ఒకవైపు నా చెప్పులు తెగిపోయాయి, పైగా నాకు డబ్బు కూడా దొరకలేదు. ఒక రూపాయి నోటు. ఎవరు చూడడం లేదు కదా, డబ్బులు తీసుకుంటాను. ఒక రూపాయి దొరికింది నాకు. సాయి, సాయి, ఇదిగోండి నేను కష్టపడి సంపాదించిన మరొక రూపాయి.
బహుశా నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు కాదేమో సుభాష్, అందుకే నీకు దూరంగా వెళ్తుంది. ఇదిగో.
ఏమైంది సుభాష్? ఈ డబ్బు నువ్వు కష్టపడి సంపాదించినదే కదా.
అవును సాయి, ఖచ్చితంగా కష్టపడి సంపాదించిన డబ్బిది. కూలీ పని చేశాను. ఇదిగోండి మూడవ రూపాయి. ఇప్పుడింకా రెండు రూపాయలు ఇవ్వాలంతే. ఇదిగోండి.
నువ్వు ఒక పనిచేసి పెడతావా? నేను కూడా ఇప్పుడే వచ్చాను, అందుకని మధ్యాహ్నం భోజనం వండలేకపోయాను. నువ్వు ఈ ఒక్క రూపాయి తీసుకుని మీ తాతయ్యతో కలిసి బజారుకు వెళ్ళు. ఆయన షిరిడీలో తిరగనేలేదు కదా. ఆయన కోసం కొన్ని పళ్ళు కూడా కొనివ్వు. మరికొన్ని పళ్ళని తర్వాత కోసం తెచ్చిపెట్టుకో. దానికోసం రూపాయి సరిపోతుంది కదా.
అవును సాయి, కానీ తాతయ్య దగ్గర చాలా డబ్బుంది కదా, మరి ఈ ఒక్క రూపాయితో ఎందుకు?
మళ్ళీ చిల్లర దొరకలేదంటే? <laughs> నువ్వేం కంగారు పడకు సుభాష్. ఈ డబ్బుని నేను నీ డబ్బులోనే లెక్కిస్తాను. నువ్వు నాకు మూడు రూపాయలు ఇచ్చావనే అనుకో.
సరే సాయి. తాతయ్య పదండి.
తాతయ్య, ఇంకా కొంచెం దూరం అంతే. తాతయ్య,
ఏంటి బాబు?
పళ్ళతను ఇక్కడే కనిపించాడు. మనకి బజారు వెళ్లాల్సిన అవసరం ఏమీ లేదు. రండి, ఇక్కడే చూడండి.
చెప్పండి.
నాకు ఆరు అరటిపళ్ళు, మూడు జామకాయలు, నాలుగు బత్తాయిలు, ఇంకా ఒక బొప్పాయి కూడా ఇవ్వండి.
అలాగే.
కులకర్ణి సర్కార్తో స్టేషన్కి వెళ్ళి కనుక్కోవాల్సిందే, అతను ఏమైనా ఒప్పుకున్నాడా లేదా అని. ఇది నీకెక్కడ దొరికింది?
ఎక్కడ దొరికింది అంటే ఇది నాదే.
అలాగా, చూడండి, దొంగ ఎవరో తెలిసిపోయింది. వీడే ఆ దొంగ.
దొంగ? నేనేవి దొంగతనం చేయలేదు.
నిన్న రాత్రి నువ్వు నా దుకాణంలో దొంగతనం చేశావు. ముందు నాకు నా పనివాడి మీద అనుమానం వచ్చింది, కానీ ఇప్పుడు నువ్వు దొరికావు. నువ్వు దొంగవని నేను అప్పుడే అర్థం చేసుకుని ఉండాల్సింది, నువ్వు నా దుకాణానికి ఉంగరం అమ్మడానికి వచ్చినప్పుడు.
అసలు మీరేం మాట్లాడుతున్నారు? నా మనవడు దొంగ కాదండి. ఆ ఉంగరం నా ఉంగరమే, నేనే దాన్ని తనకిచ్చాను.
కానీ నా దగ్గర ఆధారం ఉంది, నిన్న రాత్రి దొంగతనం తనే చేశాడని.
ఆధారమా? ఏం ఆధారం?
చూడిక్కడ ఏమి రాసుందో, జై హరి విఠల. ఇవాల్టికి రెండు నెలల క్రితం నేను పండరీపురం మందిరానికి వెళ్ళాను. అక్కడి పంతులు గారు ఆశీర్వాదంగా నాకు ఈ రూపాయినిచ్చారు. దీనిపైన జై హరి విఠల అని రాసి పెట్టుకుని దీనిని దుకాణంలో ఇనపపెట్టెలో పెట్టుకున్నాను, దీన్ని ఖర్చు చేయకూడదని.
ఖచ్చితంగా మీరేదో పొరపాటు పడుతున్నారండి.
హరి ఓం, హరి ఓం. భగవంతుడు ఆలస్యం చేస్తాడేమో కాని అన్యాయమైతే చెయ్యడు. ఇప్పుడు నిరూపణ అయిపోయిందిగా ఎవరు దొంగతనం చేశారో. ఇక నువ్వు తప్పకుండా కారాగారం వెళ్ళాలి.
కారాగారమా? ఒక్క రూపాయి కోసమా?
ఆ
చూడండి, ఏదో పొరపాటు పడుతున్నారు. ఒకవేళ ఇది మీ రూపాయి అని మీకు అనిపిస్తే మీరే తీసేసుకోండి.
నువ్వు ఒక్క రూపాయి దొంగిలించినా సరే అప్పుడు కూడా నీకు శిక్ష పడే తీరుతుంది. కానీ ఇక్కడ నువ్వు ఇనప్పెట్టె మొత్తం ఖాళీ చేసేసావుగా, మొత్తం ఇనప్పెట్టె. నాకు తెలిసిందేంటంటే కొన్ని నగలు అలాగే కొంత డబ్బు కలిపి మొత్తం వెయ్యి రూపాయల వరకు దొంగతనం జరిగింది. వెయ్యి రూపాయల వరకు. ఏంటి సేటు?
అవును సర్కార్.
ఒకటి ఖచ్చితంగా చెప్పగలను, నువ్వు చేసిన ఈ దొంగతనానికి నీకు కనీసం కొన్ని నెలల కారాగార శిక్ష అయినా పడే తీరుతుంది. హరి ఓం. ఏమన్నావు బాలక? నువ్వు నన్నేమన్నావు? దొంగలకు రాజునా? ఇప్పుడు చూడు ఈ కులకర్ణి సర్కార్ ఆడే ఆట. చూశారు కదా మీరందరూ, పట్టపగలే ఇనపెట్టెలను దోచుకోవటం, స్వేచ్ఛగా బయట తిరిగేయటం.
బాబు సుభాష్, నువ్వు కూలి పనిచేసి ఈ డబ్బు సంపాదించావు అని చెప్పావు కదా, మరి ఎవరైతే నీకు ఈ డబ్బిచ్చారో వాళ్ళని పిలవచ్చు కదా. వీళ్ళకి అసలు నిజం తెలిసిపోతుంది. అనవసరంగా నీ మీద నిందలు వేస్తున్నారు వీళ్ళు.
చూశారా చూశారా, నిజాయితీని నిరూపించుకోవడం కోసం కనీసం నోటి నుంచి ఒక్క మాట కూడా రావట్లేదు. వీడే దొంగ అని నిరూపణ అయ్యింది. సంతాపంతా ఇతన్ని ఉన్న పొలాన స్టేషన్కి లాక్కెళ్ళండి.
అలాగే సర్కార్.
అలాగే సర్కార్ గారు. పద.
సాయి, నేను ఈ డబ్బును దొంగతనం చేయలేదు సాయి.
అయితే నిజంగానే ఆ డబ్బు కష్టపడి సంపాదించావా నువ్వు ద్వారకామాయిలో చెప్పినట్టు?
లేదు, నేను అది సంపాదించలేదు. ఈ ఒక్క రూపాయి నోటు నాకు వెళ్లేదారిలో కనిపించింది.
పడిపోయిన డబ్బు నీదవ్వదు కదా సుభాష్, దాన్ని తీసుకోవడం కూడా దొంగతనంతో సమానం.
సాయి, నేను స్వార్థానికి గురయ్యాను. నాకెక్కడ డబ్బులు దొరకలేదు, అందుకని నేను.
తీసేసుకున్నావు. నేను నిన్న రాత్రి నీకు ఏమని చెప్పాను సుభాష్? డబ్బు సంపాదించడం కంటే ఎక్కువ ముఖ్యం నువ్వు ఆ డబ్బుని అసలు ఎలా సంపాదించావనేది. కాని దాని గురించి నీకసలు గుర్తే లేదు. నువ్వు చెప్పింది నిజమే. ఆ రూపాయిని చూశావు, స్వార్థానికి గురయ్యావు, వెంటనే తీసేసుకున్నావు. సుభాష్, స్వార్థం కూడా ఆరు చెడుగుణాలలో ఒకటి. స్వార్థంతో మనిషి పెద్ద పెద్ద తప్పులు చేస్తాడు. అదే నువ్వు కూడా చేశావు. ఈ గుణం ప్రభావంగా నువ్వు నీ వివేకాన్ని కోల్పోయావు. చుట్టుపక్కల ఎవరినైనా అడగడం న్యాయమని అనుకోలేదు, ఆ రూపాయి ఎవరిది అని. ఒకవేళ చుట్టుపక్కల ఎవరూ కనిపించకపోతే ఆ నోటును నువ్వు చావడిలో కూడా జమ చేసి ఉండొచ్చు. కాని నువ్వు దాన్ని తీసేసుకున్నావు. ఇది ఒక విధంగా దొంగతనమే కదా. అది చాలక నువ్వు మాకు అబద్ధం చెప్పావు, దాన్ని నువ్వు కష్టపడి సంపాదించావు అని. నువ్వు తప్పు చేస్తున్నావని నీకు తెలుసు, అయినా కూడా నువ్వు ఆగలేదు.
హరి ఓం హరి ఓం. బైరాగి, నువ్వు బాగానే నిరూపించే ప్రయత్నం చేస్తున్నావు. ఈ రూపాయి ఇతనికి దారిలో కనపడిందని, ఈ పిల్లాడు ఇనపెట్టెను దోచుకోలేదని చక్కగా అల్లుతున్నావు కథలు, కానీ నమ్మేవారు లేరిక్కడ. హరి ఓం. తనని స్టేషన్కు తీసుకెళ్లి విషయం మొత్తం కక్కిస్తాను. మిగతా వస్తువులు ఎక్కడ పెట్టాడో తెలుస్తుంది. దాని గురించి చెప్పేంత వరకు ఇతగాన్ని అసలు విడిచిపెట్టే అవకాశమే లేదు.
కానీ నిజంగా నాకు తెలీదు, ఎందుకంటే నేను దొంగతనం చేయలేదు.
అలాగా? అయితే నువ్వెప్పటికీ బయటికి రాలేవు బాలకా. ఏయ్, తీసుకెళ్ళండి తనని.
అలాగే సర్కార్ గారు.
నడో.
లేదు, నా సుభాష్ దొంగ కాదు. తను దొంగతనం చెయ్యలేడు, చెయ్యలేడు.
అమర్పాల్ గారు,
సాయి, అసలు మాకు ఎందుకు ఇలా జరుగుతోంది సాయి? వాడు అసలు నిజంగా దొంగతనం చెయ్యగలడా సాయి?
సేటుగారి దొంగతనం గురించైతే తెలీదు. ఆ ఒక్క రూపాయి దొంగతనం నేరం తనమీదే పడింది. దానికి తను శిక్షను అనుభవించాల్సిందే. భగవంతుడు మన జీవితంలోకి సమస్యలను తీసుకొచ్చి చూడాలని అనుకుంటాడు. అలాంటి పరిస్థితుల్లో కూడా మనం ధర్మం బాటలోనే ప్రయాణిస్తామా లేదా అని.
సుభాష్ ఈ పరీక్షలో విఫలమయ్యాడు. ఇక ముందు ముందేం జరుగుతుందో అది తన కర్మల ఫలితం మీదే ఆధారపడి ఉంటుంది.
చూడండి, మాటలతో చెప్పకపోతే దెబ్బలతోనైనా చెప్పించాలి. ఆ దొంగిలించిన సామాను మొత్తం ఎక్కడ దాచాడు? కాని ఖచ్చితంగా చెప్పించండి, ఎందుకంటే దొంగతనం తనే చేశాడని నాకు తెలుసు. ఏంటి బాలక, నన్ను చూసి ఎగిరెగిరి పడ్డావు కదూ? ఇప్పుడు తెలుస్తుంది నీకు, కులకర్ణి సర్కార్తో పెట్టుకుంటే చివరికి ఏమవుతుందో. హరి ఓం.
పోలీసులు నిన్ను కొట్టడం కాదు, వాళ్ళకంటే ముందు నేను నీ పని పడతాను. నేను అదే సేటు దుకాణంలో పనిచేస్తున్నాను. కానీ వాళ్ళు నీ కారణంగా నన్ను ఇక్కడ బంధించి ఉంచారు, కేవలం నీ కారణంగానే.
నేను నిజం చెప్తున్నాను, నేనే దొంగతనం చేయలేదు. దీని గురించి నాకేమీ తెలీదు.
అలాగా ఆ దుకాణంలో నిన్న నేను చూశాను ఉంగరాన్ని అమ్మడానికి వచ్చినప్పుడు. ఖచ్చితంగా నువ్వంతా పరిశీలించడానికి వచ్చుంటావు.
లేదు లేదు, నా మాట నమ్మండి. నాకు ఒక్క రూపాయి నోటు రోడ్డు మీద పడుండగా దొరికింది. నేను కేవలం కింద పడిన నోటునే తీసుకున్నాను, అంతేకాని నాకు తెలీదు మీ యజమాని ఇనప్పెట్టె నుండి మొత్తం దొంగతనం చేశారని.
సాయి, ఒక్క రూపాయే కదా మన సుభాష్ తీసింది. అది కూడా వాడి కోసం కాదు, నా కోసం. కానీ సుభాష్కి ఇలాంటి పరిస్థితి వచ్చింది సాయి. వద్దు, నాకు అస్సలు నా కంటి చూపే వద్దు సాయి. దానివల్ల నా మనవడు కష్టపడకూడదు.
అమర్పాల్ గారు, నేను మీకు మాటిచ్చాను. కంటిచూపు తిరిగొచ్చిన తర్వాత మీరు మీ మనవణ్ణి ఎలా చూస్తారంటే అచ్చం మీరు కోరుకున్నట్టే అది జరిగి తీరుతుంది. కూర్చోండి. కాని అమర్పాల్ గారు, బంగారం మెరవడానికి ముందు నిప్పుల్లో కాలాల్సి ఉంటుంది.
సాయి, నేను అర్థం చేసుకోగలను. మీరు సుభాష్కి కొన్ని ముఖ్యమైన విషయాలు నేర్పిస్తున్నారు. కానీ కారాగారం కారాగారం ఎందుకు సాయి? నేను వెంటనే మా ఊరికి వెళ్ళి ఒక వకీల్ని వెంట పెట్టుకుని వస్తాను. ఎవరినైనా నాకు తోడుగా పంపండి. నేను మా సుభాష్ని విడిపించాలి అని అనుకుంటున్నాను సాయి.
ప్రణామాలు సాయి.
మహల్సాపతి గారు, మీరు రావడం మంచిదైంది. మీరు అమర్పాల్ గారితో ఇక్కడ ఉండండి, నేనలా బయటికి వెళ్ళొస్తాను.
అలాగే సాయి, ధైర్యంగా ఉండండి అమర్పాల్ గారు.
మహల్సాపతి గారు, మీరు రావడం మంచిదయింది. సాయి నా మనవడికి ఏదో నేర్పించే ప్రయత్నం చేస్తున్నారు. బహుశా ఆయన త్వరగా సహాయం చెయ్యకపోవచ్చు. మీకు ఎవరైనా తెలిసిన వకీలున్నారా?
ఉన్నారుగా, వకీలు, న్యాయాధిపతి. మా దృష్టిలో అన్నీ సాయే. అమర్పాల్ గారు, సాయి ఏదైనా బాధ్యతను స్వీకరించారు అంటే దానివల్ల సుభాష్ సమస్య నుంచి బయటపడ్డమే కాదు, తప్పకుండా తనకి దానివల్ల మంచే జరుగుతుంది. మీరు ధైర్యంగా ఉండండి.
లేదు, నేను ఉండాలని అనుకోవడం లేదు మహల్సాపతి గారు. వాడు నా మనవడండి. మీరు ఒక వకీల్ని పిలిపించండి. డబ్బుల గురించి మీరు ఏ మాత్రం కూడా ఆలోచించకండి.
డబ్బు సంపాదించేటప్పుడు ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఆ డబ్బుని నువ్వు ఎలా సంపాదిస్తున్నావు అని.
ఇదిగోండి, నేను కష్టపడి సంపాదించిన మరొక రూపాయి.
స్వార్థం ఆరు చెడు గుణాల్లో ఒకటి. స్వార్థంతో మనిషి పెద్ద పెద్ద తప్పులు చేస్తాడు. నువ్వు కూడా అదే చేశావు.
ఎందుకు ఎందుకు నేను అలా చేశాను? ఆ సమయంలో నేనెందుకు బలహీనపడ్డాను? ఒక్క రూపాయికి ఆశపడి నేను ఎక్కడి నుండి ఎక్కడికి చేరుకున్నాను? మా తాతయ్యకు కూడా చాలా అవమానం జరిగింది. ఆయనకి నా మొహం ఎలా చూపించుకోవాలి?
నిన్ను కలవడానికి లాయర్ గారు వచ్చారు.
నన్ను మీ తాతగారు పంపించారు సుభాష్.
నన్ను ఇక్కడి నుండి ఎలాగైనా బయటికి తీసుకెళ్ళండి.
నేను అన్ని వైపులా విచారణ చేశాను. ఆ ఒక్క రూపాయి నోటు నీ చేతికి దొరకడం నీకు వ్యతిరేకంగా చాలా పెద్ద ఆధారమైంది. ఇప్పుడు నువ్విక్కడి నుంచి బయటపడడం అసాధ్యమనే చెప్పాలి. నువ్వు శిక్షను అనుభవించాల్సిందే.
కానీ ఏదో ఒక దారైతే ఉంటుంది కదా.
ఉంది, ఒకే ఒక దారి ఉంది. నువ్వు ఒక అబద్ధపు వాంగ్మూలం ఇవ్వాల్సి ఉంటుంది.
అబద్ధపు వాంగ్మూలమా? ఏం వాంగ్మూలం?
నువ్వు పోలీసులకి ఏం చెప్పాలి అంటే, ఎక్కడైతే నీకు ఆ ఒక్క రూపాయి కనిపించిందో అక్కడ నీకు ఈ పనివాడు కనిపించాడు అని, మిగతా దొంగిలించిన వస్తువులు తీసుకుని వెళ్తున్నాడు అని.
ఏంటి? కానీ ఇది అబద్ధపు వాంగ్మూలం అవుతుంది.
చూడు సుభాష్, తప్పించుకోవాలి అనుకుంటే నిందను నువ్వు వేరే వాళ్ళ మీదకి తోయాల్సిందే. నువ్వు పెద్దింటి అబ్బాయివి. నీ వాంగ్మూలం ఈ పేదవాడి వాంగ్మూలం కంటే తక్కువైతే కాదు. నువ్వు విడుదలైపోతావు. కనీసం నువ్వు జైలు నుంచి బయటపడతావు. ఆ తర్వాత కేసు కోర్టులో నడుస్తుంది. అక్కడ నేను నిన్ను కాపాడుతాను.
సమయం పూర్తి కావస్తుంది, త్వరగా కానివ్వండి. పెద్ద సార్ వచ్చేస్తారు. ఆయన సుభాష్ని ప్రశ్నలు అడుగుతారు.
చూడు సుభాష్, నీకిప్పుడు సమయం చాలా తక్కువ ఉంది. అందుకని నీ వాంగ్మూలం ముందే రాసిపెట్టాను. నువ్వు దాని మీద సంతకం చేయడం ఒక్కటే మిగిలి ఉంది. చూడు, పరిస్థితిని అర్థం చేసుకో. ఒక్కసారి పెద్ద ఆఫీసర్ పిలిచారు అంటే అతను నిన్ను పూర్తిగా ఒత్తిడి చేసి నీతో ఇంకేమైనా కూడా చెప్పించే అవకాశం ఉంది. అది నిన్ను మరిన్ని సమస్యల్లోకి నెట్టివేయచ్చు. అప్పుడు నీకు ఈ దారి కూడా కనిపించదు సుభాష్. ఇదిగో, దీని మీద నువ్వు సంతకం చెయ్యి.